హలో ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ జావా ఇంటర్వ్యూ క్వశ్చన్ గురించి డిస్కస్ చేద్దాం. అదే ఇన్హెరిటెన్స్. అసలు ఇన్హెరిటెన్స్ అంటే ఏంటిది? ఇన్హెరిటెన్స్ అనేది డిఫరెంట్ యాక్సెస్ స్పెసిఫైయర్ పైన ఎట్లా డిపెండ్ అయి ఉంటుంది అనేది ఈ వీడియో లోపల చూద్దాం. ఇంకా కంటిన్యూషన్ వీడియోస్ లోపల అసలు ఓవర్ రైడింగ్ ఎట్లా చేస్తారు, సూపర్ క్లాస్ అంటే ఏంటిది, అదంతా మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా? So first of all inheritance అనే కాన్సెప్ట్ ఎప్పుడు వస్తుందంటే పేరెంట్ అండ్ చైల్డ్ రిలేషన్షిప్ ఉన్నప్పుడు ఇన్హెరిటెన్స్ అనేది వస్తుంది. ఓకేనా? సో పేరెంట్ క్లాస్ ఉంటుంది, చైల్డ్ క్లాస్ అనేది ఉంటుంది, ఆ సబ్ క్లాస్ కూడా ఉంటుంది. పేరెంట్ క్లాస్ ఆ సబ్ క్లాస్ అనొచ్చు దీన్ని. ఓకేనా? సో బిఫోర్ టు that అసలు పేరెంట్ చైల్డ్ క్లాసెస్ అంటున్నాం కదా, అసలు క్లాస్ అంటే ఏంటిది అనేది ఫస్ట్ చూద్దాం. So class is nothing but a blueprint. ఓకేనా? సో కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఒక పెన్ అనేది తీసుకుందాం. పెన్ అనే దానికి ఏముంటుంది? పెన్ అనేది అది రాయడానికి వాడతారు అండ్ దాంట్లోపల లోపల రిఫిల్ ఉంటుంది అట్లా. కానీ నిజంగా రియల్ టైం లోపల ఏమన్నా పెన్ అనేది ఉందా? లేదు. కానీ దాన్ని ఇంప్లిమెంట్ ఆ కాన్సెప్ట్ని తీసుకొని చాలా పెన్స్ వచ్చాయి రియల్ టైం లోపల. సెల్లో పెన్, రెనాల్డ్స్ పెన్ను అట్లా అంటాం. ఓకేనా? సో ఇక్కడ ఏంటిది అంటే బ్లూ ప్రింట్ అనేది ఉంటుంది. Okay, suppose let's like vehicle అని తీసుకుంటా. ఓకేనా? ఇది ఒక అబ్స్ట్రాక్ట్ టర్మ్ ఇక్కడ. ఓకేనా? ఈ వెహికల్కి ఏమేమి ఉండొచ్చు ప్రాపర్టీస్ అంటే సింపుల్గా వెహికల్కి టైర్స్ ఉండొచ్చు. Okay, and something horn ఉండొచ్చు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాపర్టీస్ ఉండొచ్చు. అండ్ అది ఏమేమి ఆపరేషన్స్ చేస్తుంది? వెహికల్ స్టార్ట్ అయిందా, వెహికల్ స్టాప్ అయిందా, అండ్ వెహికల్ నడుస్తుందా, సంథింగ్ అట్లా చేస్తుంది. ఈ వెహికల్ అనేది అబ్స్ట్రాక్ట్ అనుకుంటే, దీంట్లోపల మనకు టూ వీలర్ ఆ బైక్ అనేది దీని సబ్ క్లాస్ అవుతుంది. ఓకే, టూ వీలర్ తీసుకో లేకుంటే బైకే అను. ఓకే, ఒకటి సబ్ క్లాస్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏమవుతుంది, ఇట్లాంటిది ఇంకోటి తీసుకుంటే నాకు కార్ అనేది ఇంకో సబ్ క్లాస్ అవుతుంది. ఓకేనా? ఆటో అనేది ఇంకో సబ్ క్లాస్ అవుతుంది. అంటే ఈ అన్నిటికీ కూడా కామన్గా ఉండేటివి ఏంటిది అంటే బైక్ స్టార్ట్ అయిందా, బైక్ స్టార్ట్ కాలేదా, కార్ స్టార్ట్ అయిందా, కార్ స్టాప్ అయిందా, కార్కి టైర్స్ ఉంటాయి, హార్న్స్ ఉంటాయి. సో ఇట్లా ఒకటి బ్లూ ప్రింట్ తీసుకొనేసి దానికి ఇప్పుడు బైక్ కానీ కార్ కానీ డిజైన్ చేయాలి అంటే ఆ వెహికల్కి ఉన్నటువంటి ప్రాపర్టీస్ని పెట్టుకుంటాడు. అంటే స్టార్ట్ చేయడం స్టాప్ చేయడం అనేది పెట్టుకుంటాడు. బట్ అది ఎట్లా స్టార్ట్ అవుతుంది అనేది అది దాన్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ వెండర్స్ అనేది ఉంటుంది. ఓకేనా? ఒక లూనా వెహికల్ అనేది డిఫరెంట్ ఉంటుంది, ఒక స్కూటీ అనేది డిఫరెంట్ ఉంటుంది, ఒక పల్సర్ అనేది డిఫరెంట్ ఉంటుంది. సో ఆ స్టార్ట్ అనేది ఒక ఫంక్షనాలిటీ అయితే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం డిఫరెంట్ డిఫరెంట్, అంతేనా కదా? సో ఇట్లా ఒక బేస్ క్లాస్ నుంచి ఫంక్షనాలిటీస్ని తీసుకొని చైల్డ్ క్లాస్ పెట్టుకుంటే చూసినావా, ఈ కాన్సెప్ట్నే మనం ఇన్హెరిటెన్స్ అంటాం. ఓకే, ఇక్కడ బేస్ అనేది క్లాస్ అవ్వచ్చు, లేకుంటే ఇంటర్ఫేస్ కూడా అవ్వచ్చు. ఇంటర్ఫేస్ అనేది ఏం చేస్తుంది అంటే నీకు ఓన్లీ ప్రాపర్టీస్ని ఇస్తుంది. I mean ఇక్కడ స్టార్ట్ అయిందా, స్టాప్ అయిందా, హార్న్ కొట్టినావా, పెట్రోల్ ఉందా, సంథింగ్ ఇట్లా కొన్ని ప్రాపర్టీస్ని ఇస్తుంది. నువ్వు దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోవాలి. బట్ ఇంటర్ఫేస్ గురించి మనం లేటర్ ఆన్ వీడియోస్ లోపల డిస్కస్ చేద్దాం. ఓకేనా? సో ఇది బేసిక్గా ఇన్హెరిటెన్స్ అంటే. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఓకేనా? ఇదే కాన్సెప్ట్ని మనం పట్టించుకుందాం. సో ఇక్కడ వెహికల్ అనేటువంటి ఒక క్లాస్ తీసుకున్నా, దీని లోపల సంథింగ్ లైక్ టైర్స్ అనేది ఒక మెథడ్ పెట్టుకున్నా, ఆ దానికి టైర్స్ సెట్ చేసుకోవడానికి ఒక మెథడ్ రాసుకున్నా అండ్ గెట్ చేసుకోవడానికి రాసుకున్నా. Nothing but setter and getters అనుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ అసలు వెహికల్ స్టార్ట్ అయిందా స్టార్ట్ కాలేదా అని చెప్పి ఒకటి పెట్టుకున్నా. స్టార్ట్ అయింది అని చెప్పడానికి సింపుల్గా వెహికల్ is starting అంటున్నా. అట్లనే నేను ఏం చేస్తా అంటే సింపుల్గా స్టాప్ అని చెప్పి ఇంకోటి పెట్టుకుంటా. ఇదేంటిది? వెహికల్ స్టాప్డ్ అంట. ఓకేనా? సో ఇది నాకు పేరెంట్ క్లాస్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ చూసినట్లయితే INH అనేటువంటి ప్యాకేజీ లోపల నేను పెట్టుకున్నా. అండ్ ఇది చూడండి, ఏం కూడా ఇవ్వలే నేను ఇక్కడ. ఓకేనా? అంటే ఇక్కడ యాక్సెస్ స్పెసిఫైయర్ నేను ప్రొవైడ్ చేసినా అంటే ఏం ప్రొవైడ్ చేయలేదు ప్రస్తుతానికైతే. ఓకేనా? సో ఇక్కడ ఏంటిది, బై డిఫాల్ట్ యాక్సెస్ ప్రొవైడర్ అనేది వచ్చింది. Okay, default access provider. Or else let me copy and paste this here. ఇక్కడ నేను పేస్ట్ చేస్తే ఇక్కడ చూసినట్లయితే ఇది ఏంటిది, డిఫాల్ట్ యాక్సెస్ ఇది డిఫాల్ట్ యాక్సెస్ స్పెసిఫైయర్ అనేది ఉంది. ఓకేనా? Default access specifier. Okay, and ఇది ఏ ప్యాకేజీలో ఉంది, సంథింగ్ లైక్ INH అనేటువంటి ప్యాకేజీలో పెట్టుకున్నా. దీని ఇంపార్టెన్స్ ఏందో నేను చెప్తా. ఓకే, అందుకోసమే నేను ఇదంతా పెడుతున్నా. ఓకేనా? ఇదే ప్యాకేజ్ లోపల INH package లోపల ఇంకో క్లాస్ పెట్టుకున్నా. ఆ properties parent class properties child క్లాస్లోకి రావాలి అంటే అది క్లాస్ అయితే నువ్వేం చేస్తావు అంటే ఇక్కడ లిటరల్గా ఎక్స్టెన్స్ అనే కీవర్డ్ వాడతావు. ఓకేనా? అది ఒకవేళ ఇంటర్ఫేస్ అయితే దానికి నువ్వేం చేస్తావంటే ఇంప్లిమెంట్స్ అనేటువంటి కీవర్డ్ వాడతావు. ఇంప్లిమెంట్స్. ఓకే, నా కేసు లోపల అది క్లాస్ కాబట్టి ఎక్స్టెండ్ వాడుతున్నా. వాడుకుని సింపుల్గా నేను ఏం చేస్తా అంటే ఇది తీసేస్తా. Okay, bike extending the vehicle which is in the same package of INH.
ఐఎన్హెచ్ ప్యాకేజ్లోనే ఉంది. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే సింపుల్గా ఆ ప్రాపర్టీస్ అంటే వెహికల్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ని నేను వాడుకోవచ్చు. ఎట్లా వాడుకోవచ్చు అనేది చూపిస్తా. ఓకేనా? ఇప్పుడు బైక్ ఎక్స్టెండ్స్ వెహికల్ అని పెట్టినా కదా, ఇప్పుడు ఇంకొక మెయిన్ క్లాస్ ఉంది. ఈ మెయిన్ క్లాస్లో ఏం చేస్తున్నా అంటే ఒక మెయిన్ మెథడ్ పెట్టుకుంటున్నా. మెయిన్ మెథడ్ లోపల ఇది నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను డైరెక్ట్గా. Okay, bike B is equal to new bike అన్నా. ఓకేనా? న్యూ బైక్ అన్నప్పుడు ఈ బైక్ అనేటువంటి ఆబ్జెక్ట్ అనేది క్రియేట్ అయింది. ఇక్కడైతే దీనికి ఏం ప్రాపర్టీస్ లేవు అండ్ ఏం వేరియబుల్స్ డిక్లేర్ చేయలేదు. ఓకేనా? ఇక్కడ ఏమైనా డిక్లేర్ చేసినా చేయలేదు కదా. కానీ ఈ చైల్డ్ క్లాస్ అనేది పేరెంట్ క్లాస్ ఒక బిహేవియర్ని అది ఎక్స్టెండ్ చేస్తుంది కాబట్టి, తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ నేను ఈ ప్రాపర్టీస్ దీనికి బై డిఫాల్ట్ వస్తాయి. ఓకేనా? బై డిఫాల్ట్ వస్తాయి. సో నేను చూపించినట్లయితే బి డాట్ సెట్ టైర్స్ అంటున్నా. ఇది యాక్చువల్గా బైక్ దాంట్లో లేదు, దాని పేరెంట్ దాంట్లో ఉంది. పేరెంట్ని చైల్డ్ ఇన్హెరిట్ చేస్తుంది కాబట్టి పేరెంట్ ప్రాపర్టీస్ కూడా చైల్డ్కి వచ్చేస్తాయి కదా. సో అట్లా నేను ఇది పెట్టుకుంటా. అండ్ ఇప్పుడు బి డాట్ గెట్ టైర్స్ అంట. ఇప్పుడు ఏమవుతుంది, సింపుల్గా ఇది బి అనేది ఏమవుతుంది అంటే ఇక్కడికి వెళ్తుంది, ఇక్కడ పేరెంట్ క్లాస్కి వెళ్ళేసి ఇక్కడ ఈ మెథడ్ని కాల్ చేసుకొనేస్తుంది. ఇది కాల్ చేసుకున్న తర్వాత ఇది కాల్ చేసుకుని రిటర్న్ చేస్తుంది. అట్లా మనకు పేరెంట్ చైల్డ్ రిలేషన్షిప్ అనేది యూజ్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ నీకు ఆ మెథడ్ని నువ్వు ఓవర్ రైట్ చేయాలి అంటే చెయ్యొచ్చు. అది మనము నెక్స్ట్ వీడియో లోపల డిస్కస్ చేద్దాం. ఓకేనా? అది ఎట్లా చేయాలి, ఎందుకు చేయాలి అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా? నెక్స్ట్ ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నేను కిందాక ఏం చెప్పిన, వెహికల్ అనేటువంటి క్లాస్ లోపల యాక్సెస్ స్పెసిఫైయర్స్ అనేవి అంటే అది ఏ టైపు, పబ్లికా, ప్రైవేటా, డిఫాల్టా. మనకు మొత్తానికి 3 యాక్సెస్ స్పెసిఫైయర్స్ ఉంటాయి ఇక్కడ. ఓకేనా? Public, private and default. And default అనుకోవచ్చు, లేదు అంటే ఏమి ఇవ్వకపోతే డిఫాల్టే అనుకోవచ్చు. ఓకేనా? ప్రొటెక్టెడ్. నేను ఇక్కడ ఏమి ఇవ్వలేదు కాబట్టి డిఫాల్ట్ అయింది. ఇది సేమ్ ప్యాకేజ్ లోపల ఉంది, ఐఎన్హెచ్ లోపల ఉంది కాబట్టి నేను ఎక్స్టెండ్ చేయగలిగా. ఇప్పుడు లారీ అనేటువంటి ఇంకొక తీసుకున్న, ఇది డిఫరెంట్ ప్యాకేజ్ లోపల ఉంది నాకు. ఓకేనా? డిఫరెంట్ ప్యాకేజ్ లోపల ఉన్నప్పుడు ఈ లారీ కూడా వెహికల్ ప్రాపర్టీస్ని ఎక్స్టెండ్ చేస్తుంది కదా. సో సింపుల్గా నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఓవర్ రైడ్ ఇంప్లిమెంటెడ్ మెథడ్స్ అన్న. ఇప్పుడు ఆ మెథడ్స్ నాకు ఇక్కడ రావట్లేదు. ఇదంతా ఏంటిది, లారీ అనేది ఒక ఆబ్జెక్ట్ కాబట్టి ఆబ్జెక్ట్ మెథడ్సే నన్ను ఓవర్ రైడ్ చేసుకుంటావా అంటుంది. కానీ ఈ వెహికల్లో ఉన్నటువంటి మెథడ్స్ రావట్లేదు. ఎందుకు అంటే default access specifier can inherit only within the same package. ఓకేనా? సో ఏదది ఇదే క్లాసా? సారీ, యా, ఇది. ఓకే, సో లారీ అనేది ఉంది కదా, ఇది ప్యాకేజ్ డిఫరెంట్ అయింది కాబట్టి రావట్లేదు. అంటే నేను ఇక్కడ రాస్తా. ఓకే, డిఫాల్ట్ అనేది ఎప్పుడు ఇన్హెరిట్ చేయొచ్చు అంటే సేమ్ ప్యాకేజ్ లోపల ఉండాలి, సేమ్ ప్యాకేజ్ లోపల ఉండాలి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే దీన్ని పబ్లిక్ చేస్తా. అబ్బా చూద్దాం అసలు ఏమవుతుంది అని చెప్పి. పబ్లిక్ ఒకటి చేసిన, పబ్లిక్ రెండు చేసిన, ఆ స్టార్ట్ అనేది పబ్లిక్ చేయలేదు, అట్లనే పెట్టిన. ఇప్పుడు లారీలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు వెహికల్ ఏది, ఇది కదా, సేవ్ కొట్టిన. ఓకే, సేవ్ కొట్టేసి లారీలోకి వెళ్ళినట్లయితే ఓవర్ రైడ్ ఇంప్లిమెంటెడ్ మెథడ్స్ అన్నప్పుడు ఈ రెండు వచ్చినాయి. ఎందుకు? పబ్లిక్ యాక్సెస్ స్పెసిఫైయర్స్ అనేవి మనము డైరెక్ట్గా across all of them. Okay, అంటే ఎనీ ప్యాకేజ్లో కూడా మనం ఇన్హెరిట్ చేసుకోవచ్చు. Any package can inherit. Okay, ఇది main thing. Okay, next let me change this to protected and see what is going to happen. Okay, so protected and protected. యూజువల్గా ప్రొటెక్టెడ్ అనేది ఇన్హెరిటెన్స్ కాన్సెప్ట్లోనే వాడతారు. ఓకేనా? సో ఇప్పుడు ఓవర్ రైడ్ చూడు, అయినా వచ్చినాయి నాకు, ఎందుకంటే ప్రొటెక్టెడ్ అనేది కూడా సేమ్ పేరెంట్ చైల్డ్ ఉన్నప్పుడు ఎనీ ప్యాకేజ్ లోపల కూడా అలో చేస్తుంది. Any package. One second, I have a little doubt here. ఇది చైల్డ్ ORG example అని ఉంది కాబట్టి వచ్చింది అనుకుందాం. సపోజ్ నేను ఏం చేస్తా అంటే ఇక్కడ ఇంకో ప్యాకేజ్ క్రియేట్ చేసుకుంటా. Nothing but let's say like ex.im అని పెట్టుకుంటా. ఓకే, ఇక్కడ నేను ఒక క్లాస్ తీసుకుంటా. Just wanted to see, package అయిపోయింది కదా, just wanted to see a let's say like lorry 1 అనేటువంటి క్లాస్ తీసుకుంటా, which extends vehicle అంట. ఓకే, వెహికల్ అన్నప్పుడు ఓవర్ రైడ్ అంట. ఓ యా, వచ్చింది. అంటే డిఫరెంట్, అంటే ఇందాక అంటే ఇక్కడ ORG ఎగ్జాంపుల్లోనే INH ఉంది, బయట ఉంది కదా, అట్లా ఇప్పుడు కంప్లీట్గా డిఫరెంట్ అయింది కదా. సో వస్తుందా రాదా అని డౌట్ ఉంది, బట్ వచ్చేసింది. That's a really good thing. Okay, so next ఇప్పుడు ప్రొటెక్టెడ్ తీసేసి నేను ప్రైవేటు పెడతా. ప్రైవేటు పెట్టినట్లయితే ఏమవుతుంది అంటే అసలు అది సేమ్ ప్యాకేజీలో ఉన్నా కూడా ఇది outside of different package కదా. సో ఓవర్ చూస్తే రావట్లేదు, డిఫరెంట్ ప్యాకేజ్ కాబట్టి. గుడ్. ఇప్పుడు next same parent child package తీసుకుంటే వస్తుందా అని చెప్పి చూద్దాం. అంటే ఓవర్ రైడ్ రావట్లేదు. ఓకే, నెక్స్ట్ సేమ్ ప్యాకేజ్లోనే తీసుకుందాం, అసలు బైక్కే వస్తుందా అని చెప్పి చూస్తే అసలు బైక్కి కూడా రాదు. చూసినట్లయితే బైక్కి కూడా రావట్లేదు. బైక్కి ఓన్లీ డిఫాల్టే వస్తున్నాయి కానీ ఈ సెట్ టైర్స్, గెట్ టైర్స్ రావట్లేదు. సో అట్లా మనము వాడుకోవచ్చు ఈ డిఫరెంట్ యాక్సెస్ స్పెసిఫైయర్స్ని. ఓకేనా? సో పేరెంట్ చైల్డ్ రిలేషన్షిప్ ఉన్నప్పుడు ఎట్లా బిహేవ్ చేస్తుంది, అసలు ఇన్హెరిటెన్స్ అనే కాన్సెప్ట్ మీకు ఇప్పుడు ఒక రకంగా అర్థమైంది అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.